మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Hi, hello, welcome to Telugu seventy mm Goa channel. Present మనం అయితే మిరామర్ బీచ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ హోలీ దహన్ అంటే హోలీ రేప్ అనమాట. ఈ రోజునైతే ఇక్కడ చూసుకున్నట్టయితే మంటలు, దీని గురించి ఆ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గోవాలో ఉన్న సార్ ఉన్నారు. సార్, మీ పేరేంటి సార్?
Doctor Muralidhar.
Doctor Muralidhar గారు. ఈయన ఒక సైంటిస్ట్ అనమాట. ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. Hi sir, nice to meet you and happy Holi.
Nice nice meeting. Okay, thank you, thank you.
Me
Wish you the same. My daughters, both the daughters.
doctor sir, happy Holi, happy Holi.
<laughs> Colour.
A cholera? Oh nice, happy Holi sir.
<laughs> Happy Holi, happy Holi.
Sir, దీని గురించి చెప్పండి.
ఇది ఇది వచ్చేసి దీన్ని ఇప్పుడు మీరు మన వెనకాల వస్తుంది, దీన్ని హోలికా దహనం అంటారు. హోలికా దహనం అంటే ఈ మాసంలో మనకు రేపు హోలీ అనంగా ఈరోజు అమావాస్య రోజు, మనకు పౌర్ణమి రోజు కాముణ్ణి కాలుస్తారు. అంటే కామదహనం అంటారు మన తెలుగులో. మన చిన్నప్పుడు మనం కోలాటం వేసి అంత వన్ మంత్ అంతా రోజు సాయంకాలం అంతా కోలాటం వేసి అంత మనం భిక్ష అవన్నీ తెచ్చుకొని వచ్చి కాముని దహనం చేసేవాళ్ళం. అంటే ఒకప్పుడు మనకు అప్పుడు తెలియని అట్లా ఉండేది.
ఓకే,
కానీ కామున్ అంటే అప్పుడు యాక్చువల్గా ఏముందనంటే అప్పుడు అంటే మనలో ఉన్నటువంటి ఐషడ్ వర్గాలు అంటే కామ క్రోధ లోభ మద మత్సర్య శ్రద్ధానాం లగతే జ్ఞానం అన్నట్టుగా మనలో ఉన్న ఐషడ్ వర్గాలు, మనలో ఉన్నటువంటి చెడు అంతా ప్రారదోదానికి ప్రతీకగా అప్పుడు చేసుకునేవాళ్ళం. అప్పుడు అంత మనకు దానికి అంత జ్ఞానం తెలియదు. యాక్చువల్గా దీన్ని దీన్ని చూసినట్టయితే ప్రహ్లాదుని చంపడానికి హిరణ్యకశ్యపుడు ఎన్నో రకాల ప్రయత్నం చేస్తాడు. కొండల మించి చేస్తాడు, లోయల మించి చేస్తాడు, అగ్నిలో వేస్తాడు. లాస్ట్కి లాస్ట్కి అగ్నిలో వేసినప్పుడు హోలిక ఎవరు? ఆ హిరణ్యకశిపుని చెల్లెలు. అయితే ఆమె చెల్లెలు అగ్ని రూపంలో ఉండి, నువ్వు వేసే అన్నయ్య, నేను ప్రహ్లాదుడు ఎలా ఎలా వాడిని మంటలో కాల్చి బూడిద చేస్తాను అనేసి అంటది. అయితే వాడిని ప్రహ్లాదుని మంటలో వేసేస్తే హోలిక కానీ దహించలేకపోతుంది. దహించలేకపోతే శ్రీ నా శ్రీమన్నారాయణని ఆయన జపిస్తూ ఉంటాడు కదా, ఏం కాకుండా మళ్ళీ అగ్నిలోంచి బయటకు వస్తాడు. సో అప్పుడు ఆయన అభయం ఇస్తాడనమాట హోలికాకి. అంటే నన్ను ఇట్లా నన్ను చెడుగా చూస్తారు, నన్ను ఇట్లా చేసి, లేదు లేదు నేను నీకు వరం ఇస్తున్నా, ఈ రోజు నుంచి నేను అందరూ ఈరోజు పౌర్ణమి రోజు మన హోలీ పండుగ ముందు రోజు నిన్ను అందరూ హోలికాకు నిన్ను పూజించి అన్ని రకాల ద్రవ్యాలు రకరకాలటువంటి అన్నీ సమర్పించి నీకు అందరూ మొక్కుతారు. సో తెల్లారి మనం అందరం సంబురంగా హోలీ పండుగ చేస్తారంటారు. కానీ ఇంకోటి జ్యోతిష్య పరంగా కూడా ఇది చాలా ప్రాముఖ్యత ఏంటంటే మన జ్యో ఇప్పుడు ఎట్లాగో ఉగాది ఉగాది పండుగ వస్తుంది. ఉగాది అంటేనే మనం విశ్వావసునామ సంవత్సరం, కొత్త సంవత్సరం.
అవును,
సో కొత్త సంవత్సరంలో వచ్చినప్పుడు ఈ సంవత్సరంలో చాలా మహత్తరైనటువంటి చాలా మార్పులు జరగబోతున్నాయి. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున శని భగవానుడు మీనంలోకి మారబోతున్నాడు. ప్రస్తుతం వృషభంలో ఉన్నటువంటి గురు భగవానుడు మిథునంలోకి పోతున్నాడు. సో ఇది మనకు ఇరవై తొమ్మిదిన షష్ఠగ్రహ కూటమి కూడా జరుగుతుంది. మీరు అన్ని టీవీల్లో వినే ఉంటారు.
అవును.
సో ఈ రకరకాల రాశుల వారికి ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని.
ఎంత చరిత్ర అయితే అసలు మీరు సైంటిస్ట్ అంటున్నారు, ఇంత చరిత్ర చెప్తున్నారు.
సో
అసలు మీరు ఎప్పుడు వచ్చారు సార్ అసలు ఈ గోవాకి?
నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పైన అయిపోయింది.
ఇరవై సంవత్సరాలు అయిపోయింది. అసలు ఏం చేస్తుంటారు సైంటిస్ట్ అంటే దాన్ని?
నేను యాక్చువల్గా నేను నేను M S C M S C M Tech P H D in geology, భూగర్భ శాస్త్రం, భూగర్భ శాస్త్రంలో పిహెచ్డి చేశాను.
ఓకే,
ఇక్కడ మన భారత మన జాతీయ భూపర మన జాతీయ సముద్ర పరిశోధనా సంస్థ అని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ అని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఉంది, దోనాపోలలో ఉంది.
ఇక్కడ okay.
సో దాంట్లో నేను రెండు వేల సంవత్సరంలో జాయిన్ అయ్యాను, జూనియర్ సైంటిస్ట్గా జాయిన్ అయ్యాను.
Oh okay.
ఇప్పుడు చీఫ్ సైంటిస్ట్ వాకు సీనియర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ దాకా వచ్చాను. ఇప్పుడు రకరకాలుగా అంటే మేమంటే ఇప్పుడు మనకు తెలియదు కానీ ఈ ఎన్ఐఓ అనేది మనకు మన భారతదేశంలోనే one of the premier oceanographic research institute, ఎక్కడా లేదు, First institute.
Oh wow.
So దాంట్లో రకరకాల రీసెర్చ్ అనమాట. సో దాంట్లో ఇప్పుడు నా స్పెషలైజేషన్ వచ్చేసి మనకు హైడ్రోకార్బన్స్, మన petroleum, gas, oil and gas, hydrocarbons, gas hydrates, రకరకాల ఖనిజాలు కనుక్కోవడము.
Okay okay.
ఎందుకంటే మనం మనం మన మీరు మనం ద్వాపర యుగంలో చూసినట్లయితే మనకు ఫస్ట్ మన సృష్టి అనేది స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? సముద్ర మంథనం.
అవును,
సో సముద్ర దేవ దానవులకు యుద్ధం జరిగినప్పుడు అప్పుడు అందరూ ఇంద్ర ఇంద్రుని దగ్గరికి వెళ్ళేసి మనకు దేవతలందరికీ రక్షణ లేకపోతుంది, మరి రాక్షసులు కూడా మనతోటి సమానంగా ఉంటున్నారు, మనకి వాళ్ళు మనలాగా బలవంతులు అయిపోయారు, మనల్ని పూజలు పురస్కారాలు చేయట్లేదు, మరి ఎట్లా అనంటే అప్పుడు విష్ణు భగవానుడు ఒక పన్నాగం అంటాడు. సో ఈ దీనికి ఒకటే మార్గం, మనకు రాక్షసుల పైన మనం పై చేయి సాధించాలంటే మనం అమృతం తాగితేనే, మనకు అమృతత్వం వస్తేనే మనం రా ఈ రాక్షసులను ఓడించగలము. కానీ మరి దీని అమృతం తీయాలంటే ఇట్లా సముద్ర మదనం జరగాల్సిందే అని అంటారు. సముద్ర మదనం జరగాలంటే మీరు దేవతలు ఒక్క మీ ఒక్కరి వల్ల అయ్యే పని కాదు, అది చాలా మహత్తరమైన కార్యక్రమం. మరి మీరు రాక్షసులను కూడా మీరు హెల్ప్ తీసుకోవాలనేసి అప్పుడు వాళ్ళందరినీ కన్విన్స్ చేసి వాళ్ళని ఒప్పిస్తారు. మరి ఇట్లా ఇట్లా సంగతి, మరి మీరు కూడా మీరు అమరత్వాన్ని పొందాలంటే మరి మనకు అమృతం ఒకటే మార్గం, అది సముద్ర మంథనం ద్వారానే సాధ్యం. మరి మనం మీరు అందరం మనం కలిసి కృషించి మనం ఇద్దరం అనుభవిద్దామని వాళ్ళని మభ్యపెడతారు. లాస్ట్కి నేను చూసుకుంటాలే అనేసి విష్ణు భగవానుడు ప్లాన్ వేస్తాడు.
అది ఎలాగా మనకు తెలిసింది.
ఆఖరికి అప్పుడు విష్ణు భగవానుడు అంతా కూర్మ అవతారం ఎత్తి.
అవును కాదు, మీరు ఎంత చరిత్ర ఎలా అసలు అంటే గోవాలో ఉండే అసలు మన లాంగ్వేజే మర్చిపోతాము, కానీ చరిత్ర ప్రతి దానికి ఒక చరిత్ర అనేది.
అంటే నాకు అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. నేను ఎందుకంటే బాగా ఫిలాసఫీ చదువుతాను, ప్లస్ నేను ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజీ నేను కన్సల్టేషన్ చెప్తుంటాను.
అవునా? ఓకే.
ఆస్ట్రాలజీ బాగా అంటే పది సంవత్సరాల సంది బాగా ఆస్ట్రాలజీ మీద పట్టు సంపాదించాను.
వావ్.
సో రెగ్యులర్గా క్లయింట్స్ వస్తుంటారు.
ఎలా ఉంటుంది సార్ గోవాలో మీ ప్రయాణం ఎలా సాగుతుంది? తెలుగు వాళ్ళు ఇంకా ఎవరైనా చాలా మంది ఉన్నారా?
తెలుగు తెలుగు వాళ్ళ గురించి చెప్పాలంటే నేను వచ్చేపటికే అప్పటికే మనకు ఆంధ్ర అసోసియేషన్ ఉండి అప్పుడే ఉన్నారు మన మా పెద్దలు.
ఉమ్,
వాళ్ళ కనుసన్నల్లో నేను అప్పుడు ఒక మెంబర్గా జాయిన్ అయ్యాను, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా జాయిన్ అయ్యాను. సో తర్వాత స్లోగా స్లోగా ఎగ్జిక్యూటివ్ మెంబర్ నుంచి secretary, general secretary, joint secretary రకరకాల పోస్టులు చేస్తే ఇప్పుడు మా మిస్సెస్ వచ్చేసి జాయింట్ సెక్రటరీగా చేస్తున్నారు.
ఉమ్,
సో మన వాళ్ళు తెలుగు వాళ్ళు వచ్చేసి ఇప్పుడు వాస్కో, మడగాం, పానాజీ, సో రకరకాల ప్లేస్లలో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ.
మంచి మంచి కలెక్టర్ల కానించి ఉన్నారు. కలెక్టర్ల కానించి పెద్ద పెద్ద టౌన్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, చాలా మనకు మన
ఇప్పుడు మన తెలుగు సినిమా పాన్ ఇండియాని టచ్ చేసినట్టు పాన్ ఇండియా వాళ్ళందరూ గోవాకి వచ్చారు ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ బిజినెస్ లో అన్నమాట.
అదే అదే
అలాగే మన తెలుగు వాళ్ళందరూ కలిపి మనకి రెండో న్యూ ఇయర్ అంటే చూసుకున్నట్టయితే ఉగాది. ఆ ఉగాది నాడు అందరూ కలుస్తారంటే కదా, అది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
సో ఇప్పుడు ఉగాది సంబరాలు అనేసి మన ఆంధ్ర సంఘం స్థాపించి కూడా ఆరు ఆరు సిక్స్టీ ఫైవ్ ఆ సమయంలో స్థాపించారు. అయినా కూడా అప్పటి నుంచి తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం ఉగాది సంబరాలు ఏది చేసినా చేయకపోయినా మనకు ఫండ్స్ అందుబాటులో ఉన్నా లేకున్నా మనం అందరం తెలుగు వాళ్ళందరం ఒకటై తన అందరం కలెక్టివ్గా కాంట్రిబ్యూట్ చేసుకొని చక్కగా మన తెలుగుంటి పండగని చక్కగా అన్న మనకు కనుల విందుగా చక్కగా మన ఆచార సంప్రదాయాలని కొనసాగిస్తూ మన పిల్లలకి మన ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలని ముందు తరాలకు అందిస్తూ చక్కగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
వావ్. అందిస్తూ.
ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేస్తాము.
వావ్
ఒక్కోసారి జబర్దస్త్ ఆర్టిస్టులను తీసుకొస్తాము, different dance troupes, singing troupes చేపిస్తాము. ఈసారి మనకు హైదరాబాద్ వైజాగ్ నుంచి ఒక పెద్ద ట్రూప్ వస్తుంది.
వావ్.
దాంట్లో ఒక fifteen members classical dancers, musicians, singers. So మనకు పెద్దగా పెద్దగా చేయబోతున్నాం.
కొంచెం పెద్దగా చేయబోతున్నారు గోవా. ఆ డేట్స్ లో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ. ఎక్కడ సార్ ఇది జరిగేది?
ఇది జరిగేది మన కళా అకాడమీ. కళా అకాడమీ అది అందరికీ చాలా ఫేమస్ వెన్యూ అది.
కళా అకాడమీ పంజిమ్ అంటే గూగుల్లో కొడితే తెలిసిపోద్ది ఎవరికైనా. అదే క్యాసినో ఆడ్డాకి వస్తారు కదా, పెద్ద పెద్ద షిప్పులు ఉంటాయి దాని ముందే.
మా ఆంధ్ర సంఘం ఆంధ్ర సంఘం గోవా పానాజీ తరఫున ఇదే మా ఆహ్వానం. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మీరు ఒకవేళ గోవాలో కనుక అందుబాటులో ఉంటే తప్పకుండా కళా అకాడమీకి వచ్చేసి మన ఉగాది సంబరాల్లో పాలు పంచుకొని మంచిగా చక్కని మన తెలుగుంటి ఉగాది పచ్చడి రుచి చూసి మనందరి తెలుగుంటి ఆప్యాయతలు ఆత్మీయతలు మాలో పంచు అన్- మాలో పాలు పంచుకోవాలని ఆశిస్తూ అందరికీ
పాలు పంచుకోవాలని అది సు- ఇదే ఈ మా పిలుపు అంటున్నారు అనమాట.
అందరికీ మాదే మా పిలుపు.
అలాగే నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే తి- గోవాలో ఉండి తెలుగు వాళ్ళు మాటలు అసలు మనం ఆపుదామన్నా అది ఎలా ఉందంటే చరిత్ర దగ్గర నుంచి మళ్ళీ చెప్తున్నారు. ఎ- ఎలా ఉందండి?
చాలా అరే ఈయన గురించి ఇది అంతే, ఈయన చరిత్రలు అంటే చరిత్రలు చెప్తానే ఉంటారు. ఈయనకి ఫిజో ఫిలాసఫీ చరిత్రలు చాలా, ఆయనకి చాలా నాలెడ్జ్ కూడా ఉంది.
ఓకే,
ఇంకా అందుకోసం నేను ఎక్కడో చదువుకునేదాన్ని, ఓన్లీ యుగాది కోసం మా కాలేజ్ లీవ్ పెట్టి మరీ వచ్చాను.
అవునా? అదే కోయంబత్తూరు నుంచి.
ఆ, ఉగాది కోయంబత్తూర్ నుంచి వచ్చాను. ఈ రోజే ల్యాండింగ్.
అంటే కొన్ని కొన్ని పండగలు ఫ్యామిలీతో ఉండాలి.
ఆ, ఫ్యామిలీతోనే ఉండాలి అది తప్పకుండా.
ఆ ఇప్పుడు యాక్చువల్గా మనం చరిత్ర అనేది మర్చిపోతాం ఇప్పుడు.
ఉమ్.
అంటే మేమైతే మాత్రం ఎలాంటి చరిత్ర చూడలే. హోలీ అంటే రంగులు వేసుకోవడం, ఎంజాయ్ చేసుకోవడం, పాటలు, డీజే అనుకున్నాం.
ఆ. ఆ. <laughs> గోవాలో ఉమ్.
కానీ గోవాలో కూడా ఈ చరిత్ర చూపిస్తున్నారు అంటే పిల్లలుగా అదే వాళ్ళకి తెలుస్తుంది కదా.
నిజంగా. ఆ.
యా, అలాగే
ఆ ట్రెడిషన్స్. ఇప్పుడు హోలీ అంటే అందరూ పార్టీకి వెళ్ళడం, అన్ని తాగడం, డిస్కో అట్లా కాదు. అసలైన హోలీ అంటే హోలీ కంటే ముందు హోలీకా దహన్, దానికి ఉన్న రిచువల్స్, దానికి ఉన్న ఇంపార్టెన్స్ అది చాలా మందికి తెలియదు. కానీ తెలిసిన వాళ్ళు అది ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు. అది చాలా ఇంపార్టెంట్ మన వచ్చే జనరేషన్స్కి నేర్చుకోవాల్సింది.
ఓకే ఓకే సార్, అలాగే మీరు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి మీకు క్వశ్చన్ అడుగుతా.
అదే.
అంటే రియల్ ఎస్టేట్ అనేది ఎక్కడున్నా సరే బాగా హైప్ అనేది వచ్చేసింది. అలాగే గోవాలో కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది బాగా పుంజుకుంది అనేసి అంటున్నారు. ఏ ఏరియాస్ తీసుకుంటే వచ్చే వాళ్ళు, కొత్తగా ఎవరైనా తీసుకుందాం అనేవాళ్ళు ఏ ఏరియాలో పర్చేజ్ చేస్తే బాగుంటుంది సార్?
చాలా చాలా ఇప్పుడు జనరల్గా ఇప్పుడు రియల్ ఎస్టేట్ వచ్చేసండి, ఇప్పుడు Goa it's a land locked city, అంటే అంత అంత వాటర్ లాక్డ్ సిటీ. మనకు అన్ని చిన్న భూభాగము, అన్ని మూడు చుట్టూతా వాటర్. సో ల్యాండ్ అవైలబిలిటీ అనేది చాలా తక్కువ మనలా కాకుండా. ప్లస్ ఆ ఉన్న లా- ఉన్న ల్యాండ్ అంతా ప్లస్ అంతా ఈ టెర్రైన్ అంతా ఒక డిఫరెంట్ టెర్రైన్. సో ఇక్కడ ల్యాండ్ వచ్చేసి చాలా కాస్ట్లీ. ఇప్పుడు పంజిమ్ సిటీలో తీసుకున్నామంటే ఇప్పుడు one and half lakh per square meter అంత కాస్ట్లీ ఉంది.
wow,
ఇప్పుడు మామూలుగా మనం ఒక టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే తీసుకోవాలంటే minimum two to three C R. ఇప్పుడు మేము ఉండే సొసైటీలో త్రీ సిఆర్ నడుస్తుంది, త్రీ సిఆర్ నడుస్తుంది.
వా అమ్మా,
మేము అప్పుడు తీసుకున్నప్పుడు అది వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ తీసుకున్నాము. ఇప్పుడు విత్ ఇన్ ఒక three years now it is three C R నడుస్తుంది.
అబ్బా, వెంటనే డబల్ అయిపోయింది కదా.
సో చాలా వెంటనే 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 అసలు చాలా ప్రైమ్ లొకేషన్, చాలా ప్రైమ్ లొకేషన్.
ఓకే, ఓ
ఇక వ- తెలుసు కదా, గోవా అంటేనే చాలా most preferred destination of the country country in the world at large. ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఈ గోవా అనేది. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ వచ్చేసి ఇప్పుడు ఉన్నది కొంచెం అటు మహారాష్ట్ర బార్డర్ వైపు బ- కొంచెం బాగా డెవలప్ అవుతుంది. ఇంకా ఉన్నాయి బాగానే. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది కాంట్రాక్టర్స్ ఉన్నారు. మిల్రాక్ బిల్డర్స్ అని చాలా యాక్టివ్గా ఉన్నాడు తను. మన తెలుగు వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేస్తాడు, మంచి పెద్ద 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 ప్రాజెక్ట్ చేశాడు. సో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేద్దాము, సార్ ద్వారానే అప్రోచ్ అవుదాము. భూములు అంటే ఎక్కడైనా సరే భూమి మీద పెట్టే రూపాయి అనేది మనల్ని యా- అంటే హైట్స్ లో నిలబడద్ది.
ఆ,
కంపల్సరీ మీరే మాకు వెన్నుండి మన తెలుగు వాళ్ళని ఆ, ఇక్కడికి రప్పించేలా మన
అవును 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 తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఇక్కడ ఎవరెవరు ము- ఎవరెవరు దేంట్లో నిష్ణాతులు, వాళ్ళు ఎవరెవరు మనకు దేని మీద సమాచారం ఇవ్వగలరు, దాన్ని సిస్టమేటిక్గా మీకు తప్పకుండా నేను
what not Telugu వాళ్ళు ఈ- ఇందులో లేరు ఇందులో లేరు కాదు, ప్రతి దాంట్లో ఉన్నారు.
yes
ఆ, అంటే తెలుగు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే వరల్డ్
yes yes yes
ఆ సినిమాల్లో కూడా చూస్తున్నాము ఎంత హైట్స్ లో ఉన్నామో.
yes
మన తెలుగు వాళ్ళ గొప్పతనం చాలా హ్యాపీ. నాకు మిమ్మల్ని కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
thank you thank you.
ఇలాంటి హోలీ అనేది ఇన్ని ఎంత వయసు వచ్చినా ఈ రోజు నేను ఫుల్ఫిల్ అయ్యాను. ఇంత స్టోరీ చెప్పారు. అలాగే అంటే ఎక్కడో బెంగళూరులో ఉన్న వాళ్ళు ఫ్లైట్ వేసుకుని మరీ వచ్చి హోలీకి ఫ్యామిలీతో జరుపుకునేదని నాకు సో అండ్ సో హ్యాపీగా ఉంది. ఇంకా తెలుగు వాళ్ళ చరిత్రలో చాలా ఉన్నాయి, వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. అంతవరకు stay tuned to Telugu seventy M M Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off. Bye bye and happy Holi. Telugu ప్రేక్షకులందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ శుభాకాంక్షలు.
Happy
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 Holi.
Holi.
Holi.